అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఈ రోజు మీరు ఒక అందమైన స్త్రీతో జాలీగా గడపగలుగుతారు. ఈ రోజు ఆ అందమైన స్త్రీ వల్ల ఆకస్మికంగా ధనలాభం పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక ఇబ్బందులను అధిగమించడానికి రుణ ప్రయత్నాలు చేస్తారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు ఆలస్యంగా లభిస్తాయి. అనారోగ్య బాధలను అధిగమిస్తారు. నూతన కార్యాలకు ఆటంకాలున్నా సత్ఫలితాలను సాధిస్తారు. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరము. ఇక లేకపోతే మీ ఆరోగ్యం విషయంలోనైనా సరే, మీ సామాను విషయం పట్ల అయినా సరే జాగ్రత్త వహించండి. వృత్తి వ్యాపార రంగాల్లో ధననష్టం లేకుండా చూసుకోండి. ఆత్మీయుల సహ సహకారాల కోసం వేచి ఉంటారు. దైవదర్శనం లభిస్తుంది. మనస్సు చంచలంగా ఉంటుంది. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడటం మంచిది. అకాల భోజనం వల్ల అనారోగ్య బాధలు అనుభవిస్తారు. ఆకస్మిక కలహాలకు అవకాశం ఉంటుంది. చెడు సహవాసానికి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. నూతన వస్తు వస్త్ర వాహన ఆభరణ లాభాలను పొందగలుగుతారు. ఆకస్మిక ధన లాభ యోగం కూడా కలుగుతుంది. శుభవార్తలు వింటారు. ఇక వివాహం కాని వారికి వివాహం కొరకు ప్రస్తావన రావడం జరుగుతుంది. మంచి మంచి సంబంధాలు వస్తాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. ఇక ఈరోజు ఒక ముఖ్యమైన కార్యక్రమం కూడా పూర్తవుతుంది. రుణ ప్రయత్నం ఫలిస్తుంది. చెడు సాహసం వైపు వెళ్లకుండా ఉంటే గౌరవం దక్కుతుంది. క్షణికావేశం పనికిరాదు. అనుకోకుండా కుటుంబంలో కలతలు ఏర్పడే అవకాశం ఉంది. బంధుమిత్రులతో జాగ్రత్త పడటం మంచిది. అనారోగ్య బాధలు అధికమవుతాయి. విదేశీయాన ప్రయత్నం సులభంగా నెరవేరుతుంది. మనోవిచారాన్ని పొందుతారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధననష్టం పట్ల జాగ్రత్త వహించటం మంచిది. నూతన కార్యాలు వాయిదా వేసుకుంటారు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఆత్మీయుల సహకారం ఆలస్యంగా లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతారు. ప్రయాణాలు జాగ్రత్తగా చేయండి. అజీర్ణ బాధలు అధికమవుతాయి. కీళ్ళ నొప్పుల బాధ నుంచి రక్షించుకోవడం అవసరం అవుతుంది. మనోనిగ్రహాన్ని కలిగి ఉండండి. వృత్తిరీత్యా ఇబ్బందులను అధిగమిస్తారు. మానసిక ఆందోళనతో ఉంటారు. స్త్రీలు చేసే వ్యవహారాల్లో సమస్యలు ఎదురవుతాయి. ఆకస్మిక ధననష్టం పట్ల జాగ్రత్త. రహస్య శత్రు బాధలు ఉండే అవకాశాలున్నాయి. ఏ విషయంలో కూడా నిరుత్సాహం పనికిరాదు. రుణ ప్రయత్నాలు సులభంగా ఫలిస్తాయి. కుటుంబంలో అనారోగ్య బాధలు ఉంటాయి. అయితే మీరు జాగ్రత్తగా ఉండండి. వ్యవహారాల్లో ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంది. చేసే పనులు కొన్ని ఇబ్బందులు వస్తాయి. విద్యార్థులకు కలిసి వస్తుంది. లక్కీ సంఖ్య తొంభై తొమ్మిది. లక్కీ కలర్ అయితే దంతం. కానీ నేటి పరిహారం మనం చూసినట్లయితే పరిహారంలో మీరు రెండు తమలపాకు ఆకులను తీసుకుని ఒక పచ్చకర్పూరం తీసుకుని ఒక తమలపాకు మీద ఒక పచ్చకర్పూరం పెట్టి దాని మీద ఇంకొక తమలపాకును బోర్లించి తర్వాత ఈ యొక్క పరిహారాన్ని ఒక కాగితంలో పెట్టి పొట్లంగా కట్టేసి అంత అనుకూలంగా సాగాలని పూజించి పూజ మందిరంలో పెట్టి ఆ విధంగా చేయటం వల్ల మీకు ఏ విధమైనటువంటి హాని దరిచేరదు. మీకు అన్ని శుభాలు కలుగుతాయి. ప్రేమలో కూడా మంచి మంచి జరుగుతుంది. మీకు ప్రేమ పెళ్లి వరకు వెళ్ళేటటువంటి విషయాలు జరుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.